Sadguru Phulaji బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
టైట్ అవుతుంది. ఆదేలు మండి చూడు.
గంధానికి ఎక్కిస్తున్నాము.
అని అలా వన్నే ఇప్పుడు పడతాడు ఆడికెళ్ళి.
ఈ గంధానికి పువ్వులు ఎక్కించే బదులు ఇందు లోపల తీయాలి. అదే ఇందులోకి వెళ్ళి రోజు ఒక్క పేజీ, 2 పేజీలు మనం చదివి ఆ వాక్యాలను మనలో జీర్ణం చేసుకోవాలి. అన్నం ఎట్లా తింటే జీర్ణం చేసుకుంటామో ఈ వాక్యాలను మన లోపల ఎప్పుడైతే మననం చేసుకుంటామో, గేదె గడ్డి తిని మననం చేసుకుంటారు చూడండి, పంపిస్తుంది అన్నారు బాబా. ఏదో కాదు, ఆ శక్తే మనల్ని, ఈ పంచమహాభూతాల శక్తి మనల్ని నడిపిస్తుంది. మరి ఆ శక్తి ఏ స్వరూపము? పంచమహాభూతాలు ఏది? అనంత విశ్వంలో మనమున్నాము, మనలో విశ్వం దాగి ఉంది. అంటే ఏంటిది? ఆత్మ. ఈ ఆత్మ లేకపోతే నేను కూడా ఇక్కడ నిలబడను, నా కళ్ళు కూడా చూడలేవు, నా చెవులు కూడా వినలేవు. నేను నా శరీరం అంతా ఈ ఆత్మ, ఆత్మ అంటే ప్రాణము, జీవము. ఈ జీవం ఉంటేనే మనం నిలబడగలుగుతున్నాము, బతుకుతున్నాము, డ్యూటీలు చేసుకుంటున్నాము. ఎన్నో పనులు మనము జన్మించి నుండి మరణించే వరకు మన ప్రాణమే మనల్ని నడిపిస్తున్నది. అదే శక్తి అన్నారు బాబా గారు. ఆ శక్తితోటి మనము నడుస్తున్నాము. మోటార్కి ఎట్లా పెట్రోల్ పోస్తే బండి నడుస్తుందో, అలా మన శరీరానికి అన్నము, నీళ్ళు అన్నీ మనకు పెడితేనే ఈ శరీరం అనే బండి నడుస్తున్నది. అలాగే ఆ నడవడం, మనం తినడం వల్లనే మనకు శక్తి వస్తుంది. అలాగే ఈ అన్నంతో మనకు శక్తి, అంతర్శక్తి ఒకటి ఉంది. అంతర్శక్తి అదేంటిది మరి? అంతర్శక్తిని ఎవరు తెలుసుకున్నారు? దీన్ని, ఆ శక్తిని ఎవరు పొందారు? ఈ పంచమహాభూతాల శక్తిని సంతు మహాత్ములు బాబా పొందగలిగారు. వాళ్ళు పిడికెడే అన్నం తినకుండా కూడా అడవులలో, మలంగి అడవులో 12-15 సంవత్సరాలు దొరికితే ఒక నేరవండు తిని ఆ శక్తిని వాళ్ళు పొందగలిగారు. మనం అన్నం తిని మనము శరీరాన్ని, మనము మన జీవితము, మన కుటుంబం నిర్వహించుకుంటున్నాం. కానీ వాళ్ళు ఏం పొందగలిగారు? ఆత్మశక్తిని వాళ్ళు ప్రాప్తించుకున్నారు. అది అంటే పంచమహాభూత. ఇన్ని పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, ఇదేమో మబ్బులు రావట్టే, ఎట్లా బాబా అని ఇట్లా బాబా స్టేజ్ మీద ఇట్లా కూర్చున్నారు. కొద్దిగా ఒక 5 నిమిషాలు ధ్యానంలో కూర్చున్నారు బాబా. మేము చూస్తూనే ఉన్నాం బాబా గారిని. అయిపోయి కొద్దిసేపులో 5 నిమిషాల మబ్బులు ఎటు పోయినాయి? ఆ మబ్బులకు చెప్పేసిండు, నువ్వు ఇక్కడికి రాకు అని తన లోపట్నే తను సంకల్పం చేసి వాళ్ళని పంపించి అప్పుడు అందరు బాబాకు మొక్కడం జరిగింది. అంటే ఒక గాలి, ఒక తుఫాను వచ్చినా బాబా ఇట్లా చేతి పెట్టేస్తుండే. మా ముందట జరిగిన ఈ సంఘటనలు ఇట్లా చేతి పెట్టగానే నువ్వు వెళ్ళు అయిపోయా. అది ఎంత సుడి తుఫాను తిరిగి వచ్చినా కూడా బాబా మాట ఆదేశం విని అది తిరిగి ఇట్లా అట్లా వెళ్ళిపోవడం. ఒకసారి పాట్నాపూర్లో మన మహారాష్ట్రకి వెళ్ళి ఒక కలెక్టర్ డాక్టర్ వాళ్ళ భార్య భోజనం చేస్తాను మొక్కుకొని అక్కడ భోజనం చేస్తుంటే ఆ టైంకు ఇస్తారు లేచిండ్రు, గాలి అంటే గాలి వచ్చింది. ఆ గాలి రాగానే ఆమె భయపడుతుంది, బాబా ఎట్లా, బాబా ఎట్లా తుఫాన్ వస్తుంది. బాబాను చూస్తున్నది, లోపల ప్రార్థిస్తున్నది. బాబా ఆమె ముఖం చూసి ఈమె భయపడుతున్నదని ఏం చేసి దాన్ని ఆ తుఫాన్ వచ్చేదాన్ని మెల్లగా చేతితోటి ఇట్లా అనేసి ఆమె చూస్తూనే ఉన్నది, బాబా ఏం చేస్తున్నాడా అని. అభయ ఆ చేతు వాడంగానే బాబాయ్ అభయహస్తము అయిపోయి ఆ ఎట్లయితే సుడి తిరుక్కుంటూ వచ్చిందో అది దూరంగా వెళ్ళిపోయింది. అంటే పంచమహాభూతాలను వశం చేసుకునే శక్తిని వాళ్ళు పొందగలిగారు. మరి మనలాగా రోజు అన్నం తినా మరి సంసారంలో ఉండి పొందారా? పొందలేదు. గృహస్థాశ్రమం నుండి అడవిలోకి వెళ్ళి వాళ్ళు భగవంతునిపై ఏకైక ధ్యాస, తపన, ఎలా ఈ లోకం ఎలా, ఈ జనులకు ఏం చెప్పాలి, ఏం ఉపదేశించాలి, వాళ్ళకి ఏం చెప్పాలనే ఒకే ఒక తపన. బుద్ధుడు ఎట్లా వైరాగ్యంతో అడవిలోకి వెళ్ళిండో ఆ విధంగా బాబాగారు కూడా తీవ్ర వైరాగ్యంతో అడవిలోకి వెళ్ళి మనకు ఈ ధ్యానము జ్ఞానము ఉపదేశం. మహాభూతాలను నియంత్రణలో వశంలో చేసుకున్నారు, భూమిని వశం చేసుకున్నారు, గాలిని వశం చేసుకున్నారు. మన మొత్తం ఇంద్రియాలు ఎలా వాన పడద్దు అంటే పడితే ఇట్లా బాబా ఒక్క చూపు చూడంగానే వాన ఆగిపోతుంది. అది మాకు అందరికీ అనుభవంలో ఉంది. ఇది ఒకసారి 221 పెండీలు పాటనం దీపం ముట్టిస్తే వెలుగుతుంది. దీపం పువ్వులు చెట్టుకెళ్ళి తీసుకొచ్చి పువ్వులు కూడా మనము ఎక్కించినాం, చేయాల్సింది అది చేయొద్దని కాదు. కానీ నూనె ఉన్నంతసేపు వత్తి ఉన్నంతసేపు దీపం వెలుగుతుంది. తర్వాత కానీ మన లోపల ఆరని జ్యోతి ఒకటి ఉంది, దానికి ఏ నూనె అవసరం లేదు, ఏ వత్తి కూడా అవసరం లేదు. అది ప్రాణజ్యోతి, వెలిగే జ్యోతి, ప్రాణజ్యోతి. అది మనకు కనిపించదు కానీ కనిపిస్తుంది. అది దర్శనం మనం చేసుకోమని ఆ శంకరుడు మన జీవులను ఈ భూమి మీదకి పంపించిండు. ఎందుకోసం పంపించాడు? నీ జన్మను, నీ లోపల ఉన్న ఈ ప్రాణాన్ని, నీ ఆత్మను నువ్వు దర్శించుకొని నా దగ్గరికి రా, అంతవరకు నీకు దేవుడి ద్వారం వరకు కూడా నువ్వు రాలేవు అని చెప్పేస్తాడు. పార్వతికి కూడా అదే చెప్తాడు, ఉపదేశిస్తాడు. ఎందుకంటే నీ జన్మ నీ లోపల నేను ఉంచిన, అది ఎప్పుడు తల్లి గర్భంలో 9 నుండి ఈ వెలుగని జ్యోతిని, ఇట్లా ఉన్న జ్యోతిని మనను వెలిగించి సీదా వేస్తాడు. ఇక్కడ నుండి మూలాధారం నుండి అది వెలగకుండా ఉంటుంది, మన లోపల అందరి లోపల ఉంది అది. కానీ వెలుగని జ్యోతిని మనకు ఆ జ్ఞానం, ఆ దృష్టి ద్వారా దర్శనం ద్వారా, ఈ శబ్ద వాక్కుల ద్వారా మన లోపల ఆటోమేటిక్గా మనకు డైరెక్ట్ మెయిన్ కేంద్రం నుండి కరెంట్ ఎట్లా పెట్టుకుంటాం చూడండి. మన మెయిన్ కేంద్రం ఎక్కడుంది? కంబకి వెళ్ళి లైట్ పెట్టుకుంటాం. ఆ కంబ నుండి ఎక్కడున్నాయి కంబలు? మళ్ళీ మెయిన్ ఎక్కడనో ఒక కేంద్రం ఉంటుంది. ఆ కేంద్రం నుండి ఒక్కొక్క కంబల ద్వారా, వైర్ల ద్వారా మనము కరెంట్ ఎట్లా పెట్టుకుంటామో, ఈ వెలిగే జ్యోతి అని ఒక కేంద్రం ఉంది బాబాగారు. ఆ కేంద్రం నుండి ఒక్కొక్క ఆత్మలను వెలిగించుకుంటూ మనకు ఊర్ధ్వముఖంగా మనకు వెళ్తుంది. ఎప్పుడైతే వాళ్ళ జ్యోతి మనకు ఇట్లా వెలుగుతుంది, ఇప్పుడు దీపం ముట్టించిన నేను వెలిగింది, కానీ అలాగే మన లోపల ఎప్పుడైతే జ్యోతి వెలుగుతుందో, వెలిగిస్తాడో ఒక్కొక్క చక్రాన్ని ధ్యానంలో ఊర్ధ్వముఖంగా పోతుంది. మరి ఉత్తర ద్వారం మన లోపల కూడా ఉంది. ఉత్తర ద్వారం ఏది? ఉత్తరం ఇది ద్వారం, దక్షిణం ఇది ద్వారం, తూర్పు కోవాలి. ఏ విధంగా మరి ఎలా తెరుచుకోవాలి? కనిపిస్తున్నాయా తలుపులు ఇక్కడ? ఎవరికైనా కనిపిస్తున్నాయా? కిటికీలు కనిపిస్తున్నాయా? తలుపులు కనిపిస్తున్నాయా? ఈ తలుపులు కనిపిస్తున్నాయి, తీస్తాము. కానీ ఈ తలుపులు ఎలా తెరవాలి? ఈ దశాద్వారం అన్నారు, ఉత్తర ద్వారం అన్నారు, మోక్ష ద్వారం అన్నారు, కాశీ అన్నారు, తిరుపతి అన్నారు. ఈ ద్వారాన్ని ఇక్కడ తెరవాలి. మరి తెరిచే సమర్థత, తపస్వి ఎవరు పొందారు? వాళ్ళను మనము ఆశ్రయించాలి. ఎక్కడికో నువ్వు టికెట్లు పెట్టుకొని వేలు ఖర్చు పెట్టుకొని కాదు, ఆ ఉత్తర ద్వారంలో ఉన్న దేవుణ్ణి మనం దర్శించుకుంటే అప్పుడు మనము మోక్షం పొందుతాము, జీవన్ముక్తి. అప్పుడు మనకు దేవుడి ద్వారం వైపు మనము, శంకరుడు మనను అప్పుడు దా బిడ్డ అని అంటాడు. చేసుకోవో అప్పటి వరకు నువ్వు నా బిడ్డవుగా, నువ్వు నిన్ను మర్చిపోయినావు, మళ్ళీ నువ్వు జన్మెత్తు, మళ్ళీ నువ్వు 100 జన్మలు ఎత్తి నా దగ్గరికి రా అంటాడు. ఆ 100 జన్మలు ఎన్నిసార్లు ఎత్తుదాం మరి? ఈ ఉత్తర ద్వారంలో ఎప్పుడు దర్శనం కావాలి? ఉత్తర ద్వారం అంటే అక్కడ పెట్టిన ద్వారం కాదు, కరెక్టే, ఇవన్నీ ఉన్నాయి, పురాణాలలో ఉన్నాయి,
బయట చూసి లోపల పోవండి.
గ్రంథాలలో ఉన్నాయి. కానీ దాన్ని పక్కన పెట్టేసి ఒక ఆకారం రూపంలో, ఒక విగ్రహాల రూపంలో మనకు చూపించడం జరుగుతుంది. కానీ ఒక ఆకారంలో దేవుడు లేడు. మనలోనే ఉన్న దేవుణ్ణి మనము గురువు యొక్క సంత్ యోగి కృపతోటి మనము ఆ ఉత్తర ద్వారంలో, దశాద్వారము ఇది శివుడి ద్వారము, శివుడు కూడా ఇక్కడనే ఉన్నాడు. అది ఎప్పుడైతే మనము రోజు ధ్యానం చేస్తామో, రోజు బ్రహ్మముహూర్తంలో కానీ మనకు ఉన్న టైంలో ధ్యానం చేస్తే చేయగా చేయగా అక్కడి నుండి కృప కలుగుతుంది. నువ్వు ఏమీ శ్రమ పడకుండా దొరుకుతుందా? బ్యాంకులో మన అకౌంట్లో డబ్బు పడుతుంది. నువ్వు ఏమి నెల రోజులు నువ్వు ఒక్కరోజు పోలే, అటెండ్ కాలే, ఆధార్ వేసుకోలే, నీకు ఆడ డబ్బులు ఎట్లా ఇస్తాడు?
ఇగో ఆబ్సెంట్, ఏ ఏ ఏ అనేసేస్తారు. మరి డబ్బులు ఎట్లా వస్తాయి? అలాగే ప్రతి దానికి కూడా ఒక సాధన అనేది ఉంటుంది, ఒక మనము ప్రయత్నం అనేది ఉంటుంది, అది చేసుకుంటూ పోవాలి. అందుకనే మనము 1వ తరగతి నుండి పీజీ వరకు ఒక్క తరగతి నుండి ఒక్కొక్క సర్టిఫికెట్ పొందుతూ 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 చివరికి ఆడు 100 మందిలో ఒక 100 మార్క్స్ వచ్చిన వాళ్ళు ర్యాంకులు పొంది జాబు కొడుతున్నాడు. జాబ్ వస్తుంది. సంపాదిస్తే ఈ ప్రపంచాన్ని ఏలే ఉద్యోగము సద్గురు అనే పోస్ట్ పదవి, జగద్గురు అనే పదవిని ఈ మహాత్ములు పొందారు. వాళ్ళు పిహెచ్డి చేస్తారు, పిహెచ్డీలకే పిహెచ్డి చేసిండ్రు. ఆత్మను శోధించి దాన్ని వశపరుచుకున్నారు. ఏ విధంగా ఇప్పుడు మనం ఏమన్నా బాధలో ఉంటాము. ఒకటి నేను చెప్తున్నా, మా నాన్న మరణించినాక నాకు చాలా దుఃఖం అంటే నిండిపోయిన మొత్తం నేను ఏమైతానో అని నాకు అసలు అర్థం కాలేదు. 5వ రోజు నాడు గుణాజన్న ఇంటికి బాబా వచ్చిండ్రు. ఏం చేయాలి నాకు తరపోతలేదు, ఇంట్లోకెళ్ళి అంతా నిండిపోయింది బాధ దుఃఖం. ఐదో రోజు బాబా మహారాష్ట్రకి వెళ్తా అని గుణాజన్న ఇంటికి వచ్చిండు. ఇక తెలిసి గుణాజీ ఇంటికి వెళ్ళి వచ్చి మళ్ళీ మా ఇంటికి వచ్చిండు. బాబా వచ్చినాక పాదాల మీద పడి ఏడది ఎందుకు ఈ ఆత్మ జీవి ఎంత బాధ ఉన్నదో, ఎంత నిండిపోయిందో తన బిడ్డకు బాబాకు తెలుసు. భయ బాగా ఇది ఉన్నది, ఈమె ఇప్పుడు రాలేదు పరిస్థితులు. ఆ తండ్రే ఆ పరమాత్మ శివుడే నా దగ్గరికి వచ్చి దర్శనమిస్తే నేను బాబాని ఇది చేసుకున్నానా? నా లోపల ఎట్లా తెలుస్తున్నది? ప్రతి ఒక్కరి లోపల బాబాకి ఎట్లా తెలుస్తున్నట్టుగా మన లోపల వింటాడు, మన దేవుడే వింటున్నాడు, మన దేవుడు మన లోపలనే ఉన్నాడు. ఆ ప్రార్థన భగవంతుడు వింటాడు ఒకటి చెప్తున్నా. కానీ దానికి కొన్ని సాధనలు ఉన్నాయి, కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఒక లెక్కకు రావాలంటే సూత్రం తోటి పోతే లెక్క వస్తుంది. ఇప్పుడు ఈ అమ్మ వంట చేసింది, కొలతతోటి బియ్యం అవన్నీ వంట చేస్తే కరెక్ట్ సరిపోయింది. అమ్మ సేవ చేస్తుంది, మానవ సేవ చేస్తుంది, అందరికి కలుగుతుంది అది. ఒకటి ఆమె ఈ జన్మలో సేవ భగవంతుడు ఇచ్చిండు, ఆమె నిస్వార్థ సేవ ఇచ్చిండు.